Welcome back to Manrobo. Melvin Jones మహనీయుడు పంతొమ్మిది వందల పదిహేడులో స్థాపించిన లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ ప్రపంచవ్యాప్తంగా రెండు వందల పది దేశాలకు విస్తరించి అవసరార్థులకు సేవ చేస్తున్న గొప్ప సంస్థ అని లయన్స్ పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్న పరశురాములు అన్నారు. మెల్విన్ జోన్స్ జయంతి సందర్భంగా మంగళవారం సాయంత్రం ఏకశిలా పబ్లిక్ స్కూల్ ఆవరణలో జరిగిన కార్య కార్యక్రమంలో ఆయన పాల్గొని మెల్విన్ జోన్స్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. జనగామ పట్టణంలోని లయన్స్ క్లబ్ల పక్షాన ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పూర్వ జిల్లా గవర్నర్ కన్నా పరశురాములు మాట్లాడుతూ, పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో జన్మించిన మెల్విన్ జోన్స్ పంతొమ్మిది వందల పదిహేడులో స్థాపించిన లయన్స్ క్లబ్ పురోభివృద్ధికి తాను దివంగతులైన పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు మానవ సేవ పర పరమావధిగా జీవించారన్నారు. ప్రపంచవ్యాప్తంగా అంధత్వ నివారణ ప్రధాన లక్ష్యంగా శతవసంతాలు పనిచేసిన లయన్స్ సంస్థ రెండవ శతాబ్దంలో "Where there is need, there is a lion" లక్ష్యంతో ఎనిమిది సామాజిక అవసరాలను గుర్తించి విశ్వవ్యాప్తంగా క్లబ్ల ద్వారా కృషి చేస్తున్నట్టు తెలిపారు. ఇంకా ఎక్కువ మంది అవసరార్థులకు సేవ చేయడానికి లయన్స్ క్లబ్లలో సంఖ్య పెంచాలని, అందుకు సేవాభిలాషులందరూ లయన్స్ క్లబ్లో చేరాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జనగామలోని లయన్స్ క్లబ్ల నాయకులు మెల్విన్ జోన్స్ చిత్రపటానికి పుష్పాలు సమర్పించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రీజియన్ చైర్మన్ రామిని శ్రీనివాసులు, జిల్లా చీఫ్ సెక్రటరీ అడ్మినిస్ట్రేటర్ చంద్రగిరి ప్రసాద్, లియో జిల్లా గ- చైర్మన్ గంగశెట్టి ప్రమోద్ కుమార్, జోన్ చైర్మన్ కూతాటి ఉప్పలయ్య, జిల్లా నాయకులు నాగబండి రవీందర్, చందుపట్ల రవీందర్ రెడ్డి, రవినాయక్, క్లబ్ల అధ్యక్షులు బండ దయాకర్, భోగ రామ్ దయాకర్, G Sivaramakrishna, Parusha Siddaiah, why Lakshminarayana, doctor P సత్యం తదితరులు పాల్గొన్నారు. తొలుత జిల్లా మార్కెటింగ్ చైర్మన్ లయన్ కృష్ణ జీవన్ బజాజ్ స్వాగతం పలికారు. చివరన హోస్ట్ క్లబ్ జనగామ ఆబాద్ అధ్యక్షులు లయన్ కారంపూడి సతీష్ వందన సమర్పణ చేశారు.